నమస్తే, welcome to gossips garage. నేను సునీల్. ఏ పార్టీ పవర్లో ఉన్నా అక్కడ అధికారం మాత్రం ఆ కుటుంబానిదే. వాళ్ళ మనుషులే లీడర్లు, ఆ నేతలున్న పార్టీదే విజయం, వాళ్ళు చెప్పిందే శాసనం అన్నట్లుగా నడిచేది. కానీ ఇప్పుడు పొలిటికల్ గేమ్ చేంజ్ అవుతోంది. మాజీ సీఎం కంచుకోటలో గల్లీ గల్లీలో సైకిల్ సవారీ చేస్తోంది. ఒక్కో నేత చేరికతో జగన్ ఇలాఖలో జెండా పాతేందుకు ప్లాన్ చేస్తోంది టీడీపీ. కౌన్సిల్ రగడ కంటిన్యూ అవుతుండగానే నీటి సంఘాల ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసింది సైకిల్ పార్టీ. జగన్ కోటలో టీడీపీ జెండా రెపరెపలాడుతుందా? వలసల ఎఫెక్ట్తో పులివెందులలో ఫ్యాను గాలి తగ్గుతుందా?
అప్పుడు కుప్పం, ఇప్పుడు పులివెందుల. జగన్ కంచుకోటలో టీడీపీ జెండా ఎగిరేనా? నీటి సంఘాల్లో సైకిల్ సవారీ, కౌన్సిల్పై ఫోకస్. పులివెందుల ఈ పేరు తెలుగు స్టేట్స్లో ఓ బ్రాండ్. వైఎస్ఆర్ హయాం నుంచి ఇప్పుడు జగన్ వరకు పులివెందుల అంటే చాలు వాళ్ల కంచుకోట అని ఇట్టే చెప్పేస్తూ ఉంటారు పబ్లిక్. ఇప్పటి వరకు సిచ్యువేషన్ ఇలాగే ఉండింది. పులివెందుల నియోజకవర్గంలో రాజకీయం చేయాలంటే కూడా ప్రత్యర్థి వణికే పరిస్థితి. కానీ కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలన్నట్లుగా జగన్ సొంత నియోజకవర్గం పులివెందుల మీదే ఫోకస్ పెట్టిందట టీడీపీ. గతేడాది జూన్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాయలసీమలో యాక్టివిటీ బాగా పెంచింది సైకిల్ పార్టీ. ఓవైపు టీడీపీ, మరోవైపు జనసేన. జగన్ కంచుకోటను బద్దలు కొట్టాలని ఫిక్స్ అయినట్లే కనిపిస్తోంది. రాయలసీమ నాలుగు జిల్లాలతో పాటు జగన్ సొంత ఇలాఖాగా చెప్పుకునే పులివెందులలో టీడీపీ ఆపరేషన్ ఊపందుకుంది. రాయలసీమ నాలుగు జిల్లాల పరిస్థితి ఎలా ఉన్నా పులివెందుల రాజకీయం మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వార్ వన్ సైడే అన్నట్లుగా పులివెందుల నియోజకవర్గంలో ఏ ఎన్నిక జరిగినా అప్పుడు కాంగ్రెస్కు, తర్వాత వైసీపీకి అనుకూలంగా ఫలితాలు వస్తున్నాయి. ఇప్పటివరకు టీడీపీ ఏ ఎన్నికల్లో కూడా పులివెందులలో తమ ప్రభావం చూపలేకపోయింది. పులివెందుల మున్సిపాలిటీలో ఇతర పార్టీల అభ్యర్థులు పోటీ చేయడమే అతి కష్టమంటే గెలుపు అనేది ఊహలకు కూడా అందకపోయేది. అలా జగన్ కుటుంబం పులివెందులలో ఆధిపత్యం చెలాయిస్తూ వస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చాక పులివెందులలో తమ సత్తా చాటే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగా ముందుగా పులివెందుల మున్సిపల్ పీఠంపై ఫోకస్ పెట్టారు. గత ఎన్నికల్లో ముప్పై మూడు కౌన్సిల్ సీట్లను క్లీన్ స్వీప్ చేసి వైసీపీనే మున్సిపల్ చైర్మన్ పదవిని సొంతం చేసుకుంది. ఇప్పుడు పసుపు దళం రచిస్తున్న ప్లాన్తో వైసీపీ కంచుకోటలో లీడర్లు ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి అధికార పార్టీలోకి జంప్ అవుతున్నారు. ఈ దెబ్బతో వైసీపీ అయోమయంలో పడుతోంది. ఇప్పుడు ఇద్దరే, రాబోయే రోజుల్లో ఎందరో ఈ డైలాగ్ ఇప్పుడు ఫ్యాన్ పార్టీని కలవరపెడుతోందట.
ఓ కౌన్సిలర్ రాజీనామా చేయగా ఇద్దరు వైసీపీ కౌన్సిలర్లను చేర్చుకుంది టీడీపీ. మరో ఎనిమిది మంది వైసీపీ కౌన్సిలర్లు కూడా తమతో టచ్లో ఉన్నారని చెప్తున్నారు తెలుగు తమ్ముళ్లు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ టికెట్లిస్తామని భరోసా ఇచ్చి మరీ కౌన్సిలర్లను చేర్చుకుంటుందట టీడీపీ. ప్రస్తుత పొలిటికల్ డెవలప్మెంట్స్ చూస్తుంటే పులివెందుల మున్సిపల్ చైర్మన్ పీఠంపై టీడీపీ సీరియస్గానే ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తోంది. పులివెందులలో జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో ముప్పై రెండు స్థానాలు టీడీపీ కైవసం చేసుకుంది. ఆ నియోజకవర్గంలో టీడీపీకి ఇది అతిపెద్ద చారిత్రాత్మక విజయం. టీడీపీ ఒకటి రెండు సీట్లు గెలిస్తే మహా గొప్ప అన్నట్లుగా ఉండేది. కానీ ఇప్పుడు వార్ వన్ సైడ్ అన్నట్లుగా నీటి సంఘాల ఎన్నికల్లో సత్తా చాటింది. ఆ ఫలితాల తర్వాత మంచి ఊపు మీదున్న టీడీపీ పులివెందుల మున్సిపాలిటీ పీఠం కోసం ఆపరేషన్ స్పీడప్ చేసింది. దాంతో కంచుకోటను కాపాడుకోవడానికి జగన్ ఏం చేయబోతున్నారు అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. సొంత ఇలాఖాలో మున్సిపల్ పీఠం వదులుకుంటే చాలా నియోజకవర్గాలపై ఇదే ప్రభావం పడే అవకాశం ఉందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నియోజకవర్గమైన కుప్పం మీద ఫోకస్ చేశారు జగన్. అక్కడ లోకల్ బాడీతో పాటు మున్సిపాలిటీల్లో పాగా వేసే ప్రయత్నం చేశారు. భరత్ అనే వైసీపీ నేతను ఎమ్మెల్సీ చేసి ఏకంగా చంద్రబాబును ఓడించేందుకు మాస్టర్ స్కెచ్ వేసి ఫెయిల్ అయింది ఫ్యాన్ పార్టీ అధిష్టానం. అయితే అప్పుడు జగన్ ఫాలో అయిన ప్లాన్నే ఇప్పుడు టీడీపీ ఇంప్లిమెంట్ చేస్తుందన్న టాక్ వినిపిస్తోంది. జగన్ కుప్పం మీద కాన్సంట్రేట్ చేస్తే టీడీపీ పులివెందుల నియోజకవర్గంలో గేమ్ స్టార్ట్ చేసింది అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో పులివెందులలో టీడీపీ నుంచి బలమైన అభ్యర్థిని పెట్టి జగన్కు టఫ్ ఫైట్ ఇవ్వాలనుకుంటోందట టీడీపీ. గెలుపు ఓటములు పక్కన పెడితే వార్ వన్ సైడ్ అన్నట్లుగా ఉండొద్దని వ్యూహాలు రచిస్తోందట. అందుకే బలమైన వైసీపీ నేతలను టీడీపీలో చేర్చుకోవడానికి లోకల్ లీడర్లతో ఆపరేషన్ చేయిస్తోంది. స్థానిక పరిస్థితులపై టీడీపీ అధిష్టానం ఎప్పటికప్పుడు ఆరా తీస్తోందట. అందులో భాగంగానే జగన్కు సన్నిహితులుగా వైసీపీ బలమైన నేతలుగా ఉన్నవారిని లైన్లో పెట్టి వరుసగా కండువాలు కప్పే ప్లాన్ చేస్తోందట టీడీపీ. టీడీపీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు పులివెందులలో రాజకీయంగా ఎలాంటి పైచేయి సాధించలేకపోయింది. ఆ లోటును ఈ టర్మ్లో తీర్చుకోవాలని భావిస్తోందట సైకిల్ పార్టీ. జగన్ ఆధిపత్యాన్ని దెబ్బకొట్టి పులివెందులలో టీడీపీ జెండా రెపరెపలాడించాలని ఫిక్స్ అయిందట. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో రాయలసీమలోని యాభై రెండు సీట్లలో కేవలం ఏడు సీట్లు మాత్రమే గెలుచుకుంది వైసీపీ. వైఎస్ ఫ్యామిలీకి కంచుకోటగా ఉన్న ఉమ్మడి కడప జిల్లాలో పది సీట్లకు గాను కూటమికి ఏడు సీట్లు వస్తే వైసీపీ మూడు స్థానాలతోనే సరిపెట్టుకుంది. అప్పట్నుంచి రాయలసీమ నాలుగు జిల్లాలపై స్పెషల్ కాన్సంట్రేషన్ పెట్టింది కూటమి సర్కార్. ప్రత్యేకంగా కడప జిల్లాలో జగన్ ఆధిపత్యానికి బ్రేకులు వేసేలా ఇప్పుడు ఏకంగా పులివెందుల నుంచే యాక్షన్ స్టార్ట్ చేసింది. టీడీపీ వ్యూహాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి మరి.